Hi, hello, నమస్తే, welcome to Srivari Sarvam purity సమర్పించు రుచి చూడు. ఇవాళ మన రుచిచూడు వచ్చేసింది డిడి కాలనీలో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ హైదరాబాద్కు. మరి నాతో పాటు ఫ్యాకల్టీ స్వామినాథ్ గారు కూడా రెడీగా ఉన్నారు. ఆలస్యం చేయకుండా ఆయన పరిచయం చేసుకుని ఈ రోజు ఆయన మనకు నేర్పించబోయే టేస్టీ వెరైటీ రెసిపీ ఏంటో అడిగేద్దాం. నమస్తే స్వామినాథ్ గారు, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి, బాగున్నానండి.
మరి ఈ రోజు మన వ్యూయర్స్ కోసం ఏ రెసిపీ ప్రిపేర్ చేయబోతున్నారు?
ఈరోజు సింపుల్ రెసిపీ, సింపుల్ స్వీట్ అండి. అందరూ ఇంట్లో చేసుకునే కామన్ రవ్వ లడ్డు. కానీ కొంతమంది కామెంట్స్ అంటే మామూలుగా నేను చూసినప్పుడు ఏంటంటే లడ్డు తొందర విచ్చుకుపోతుంటా ఉంటుంది అని చెప్పి అంటారు.
అవును,
సో మనం ఈరోజు సులువైన పద్ధతిలో ఏ ప్రాబ్లం లేకుండా ఈజీగా చేసుకునేలాగా రవ్వ లడ్డు చేసుకుంటున్నాం.
ప్రిపేర్ చేసుకుందాం.
అవునండి.
ఓకే, మరి రవ్వ లడ్డూకు కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పేస్తారా?
బాంబే రవ్వ, చక్కెర, ఎండు కొబ్బరి పొడి, కాజు, కిష్మిష్, నెయ్యి, ఇలాచి, పాలు.
ఇంగ్రీడియంట్స్ కొంచెమే కనిపిస్తున్నాయి కానీ మనకి టేస్టీగా రెడీ చేసుకోవచ్చు.
అవునండి. అవునండి.
ఫస్ట్ మనకు ఫ్రై చేసే పని ఉంటుంది. స్టవ్ ఆన్ చేద్దామా?
అవునండి. స్టవ్ ఆన్ చేసుకొని ఫస్ట్ మనం రవ్వ వేయించుకుందామండి.
వేయించేసుకుందాం. మీరు అన్నట్టు రవ్వ లడ్డు చాలా ఈజీ ప్రాసెస్, కానీ చాలా మందికి తెలియక చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తూ విరిగిపోతూ ఉంటాయి, కొన్నిసార్లు ఖరాబ్ అయిపోతూ ఉంటాయి, కొన్నిసార్లు ఒక్క రోజుకే పోతూ ఉంటాయి.
అవును. అవునండి. అవును. అవును. అవునండి. సో ఫస్ట్ మనం రవ్వ వేసుకుందామండి.
ఇప్పుడు క్వాంటిటీస్ ఎలా తీసుకుంటే దీనికి పర్ఫెక్ట్గా ఉంటుందో చెప్తారా?
మామూలుగా ఒక అరకిలోకి 300 గ్రాములు, 250 నుంచి 300 గ్రాముల వరకు సరిపోతుంది.
అంటే ఇప్పుడు సేమ్ ఒక కప్పు రవ్వ తీసుకుంటే ఒక కప్పు షుగర్ సరిపోతుందా క్వాంటిటీ?
షుగర్ కొంచెం తక్కువ వేసుకుంటే బాగుంటుంది.
అచ్చా అచ్చా,
ఒక 3 పావుల వరకు కప్పు, మరీ ఫుల్ కప్పు కాకుండా కొంచెం తక్కువ వేసుకుంటే బాగుంటుంది.
ఫుల్.
ఎవరైతే లైట్గా తినాలనుకుంటారో వాళ్ళైతే సగం కప్పు సరిపోతుంది వాళ్ళకి, లైట్ స్వీట్నెస్.
ఓకే, రవ్వ మాత్రం కంపల్సరీ వేయించాలి కదా, అప్పుడే టేస్ట్ ఉంటుంది.
అవునండి, రవ్వ వేయించితేనే, ఎందుకంటే మనం దీంట్లో రవ్వ వేయించకపోతే ఆ పచ్చి వాసనని అంత టేస్టీగా ఉండదు. సో మనం రవ్వ వేయించుకుందాం.
నెయ్యి వేయలేదు కదా, నార్మల్గానే వేయిస్తుంది.
అవునండి, నార్మల్గా వేయించుకుందాం, తర్వాత వేసుకుంటాము నెయ్యి.
ఓకే.
సో ఇది ఏంటంటే కొంచెం చిన్న మంట మీద ఈ పచ్చి వాసన పోయేలాగా, ఎక్కువ బ్రౌన్ కాకుండా లైట్ బ్రౌన్ అయితే సరిపోతుంది. మరీ బ్రౌన్ అవుతే కలర్ అనేది కొంచెం అంత బాగా అనిపించదు, అది ఇంకో వేరేలా కనిపిస్తుంది. సో మరీ బ్రౌన్ కలర్ చేయము, లైట్గా ఈ పచ్చి వాసన పోయే వరకు కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం వేయించుకుందామండి.
ఓకే,
ఇంకొంచెం.
ఇందులో ఎండు కొబ్బరి తీసుకున్నారు, కొంతమంది పచ్చి కొబ్బరి కూడా వేస్తూ ఉంటారు కదా.
అవునండి, పచ్చి కొబ్బరి వేస్తే ఏమవుతుందంటే పచ్చి కొబ్బరిలో కొంచెం తేమ ఉంటుంది కాబట్టి మాయిశ్చర్, అది తొందర పాడైపోవడానికి, ఫంగస్ వచ్చేయడానికి ఉంటుంది.
తొందరగా.
ఇదే ఇప్పుడు మనం చేసుకునే విధంగా అయితే వారం రోజుల వరకు ఈజీగా ఉంటుంది ఇది.
ఓకే. సో మనకి ఇక్కడ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్లో ఈ స్వీట్ ప్రాసెస్ ఏదైతే ఉందో, ఈ తయారు చేసే విధానం, ఇది ఏ కోర్స్ నుంచి స్వీట్స్ స్టార్ట్ అవుతూ ఉంటుంది? అలా ఉంటుందా సెపరేట్గా?
అంటే మాకు 3 years degree course ఏదైతే ఉందో మాకు దాంట్లో సెకండ్ ఇయర్ అనేది కంప్లీట్ ఇండియన్ క్విజిన్ నేర్పిస్తాం. అంటే ఇండియన్ మొత్తం, అంటే state wise Andhra, Telangana, Tamil Nadu, Rajasthan, Punjabi అన్నీ ఉంటాయండి.
ఓకే. sweet hot రెండు కూడా అన్ని వెరైటీస్ వచ్చేస్తాయి.
అన్నీ ఉంటాయి. కర్రీస్ ఉంటాయి, veg curry, non veg curry, rice, roti, అక్కడ తినే ఏదైనా చపాతీ కానీ రోటీ కానీ వెరైటీ స్వీట్స్, అక్కడ స్పెషాలిటీ ఏమన్నా ఉంటే అది, అలా అన్నీ నేర్పిస్తాం అన్నట్టు.
ఓకే.
కంప్లీట్ మీల్ లాగా అన్నీ నేర్పిస్తాం.
ఓకే.
ఇది సెకండ్ ఇయర్లో ఉంటుంది. ఇంకా మాకు 1 ఇయర్ కోర్స్లో అయితే వాళ్ళకి అన్నీ ఉంటాయి. ఇండియన్ ఉంటుంది, కాంటినెంటల్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. వాళ్ళకు కూడా అన్నీ నేర్పిస్తాం. అది కాకుండా మాకు ఈవెంట్స్ ఉన్నప్పుడు ఇంకా స్పెషల్గా చేస్తాం. సో ఎవరికైతే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు వచ్చి నేర్చుకుంటారు
ఓకే. ఓకే. సో కాంటినెంటల్ అంటే ఇప్పుడు ఏది థర్డ్ ఇయర్లో స్టార్ట్ అవుతుందా?
అలా. అవునండి, ఫస్ట్ ఇయర్లో కూడా స్టార్ట్ అవుతుంది, మళ్ళీ థర్డ్ ఇయర్లో కూడా ఉంటుంది. ఫస్ట్ ఇయర్లో ఏంటంటే అంత బేసిక్స్ ఉంటాయి.
ఓకే.
థర్డ్ ఇయర్కి వచ్చేసరికి ఏంటంటే కొంచెం కాంప్లెక్స్ డిష్లు, అంటే కొంచెం హై డిష్లు ఉంటాయి అన్నమాట, కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటాయి. ఫస్ట్ ఇయర్ అయితే అన్ని బేసిక్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఇంకా స్వీట్స్ అయితే మా దాంట్లో దీపావళికి కూడా మేము స్పెషల్ స్వీట్స్ చేస్తాం అన్నమాట.
అవును అవును.
అప్పుడు కూడా స్టూడెంట్స్ నేర్చుకుంటారు.
ఓకే. అంటే ఎవ్రీ టైం కొత్తగా న్యూ క్రియేటివిటీ యూజ్ చేసి ప్రాసెస్ ఉంటుందా, లేకుంటే రెగ్యులర్గా ఇప్పుడు కొన్ని వంటకాలు ఉంటాయి కదా, ఇప్పుడు వినాయక చవితికి వస్తే మనకి ఉండ్రాళ్ళు లేకపోతే మోదుకులు అవన్నీ అలాంటివి సాంప్రదాయబద్ధంగా వచ్చే రెసిపీసే నేర్పిస్తారా, కొత్తగా కనిపెడుతూ ఉంటారా?
అవునండి, అవునండి. అంటే స్టూడెంట్స్కి నేర్పించడం మాత్రము సాంప్రదాయంగా ఏవైతే ట్రెడిషనల్గా ఉంటాయో అవే నేర్పిస్తాము. కానీ ఈవెంట్స్ అప్పుడు మాత్రం కొత్త కొత్తగా కొంచెం ఇన్నోవేషన్ లాగా ఉంటాయి.
ఆహా.
ఎందుకంటే నేర్పించేటప్పుడు బేసిక్స్ ఎలా ఉంటాయి తెలుసుకోవడానికి కోసం అని మామూలుగా ఎలా చేయాలి ఫస్ట్ సింపుల్గా అనేదే నేర్పిస్తాం.
ఓకే. ఓకే.
అదే ఈవెంట్స్ అలా ఇలా ఉన్నప్పుడు కొంచెం దాన్ని చేంజ్ చేసి కొంచెం మోడిఫికేషన్స్ అట్లా ఇట్లా చేసి కొంచెం ఇప్పుడు ప్రజెంట్ స్టైల్కి తగ్గట్టుగా చేస్తాం.
మారుతూ ఉంటాయి. ఓకే. వేగిందండి ఇది?
ఇంకొంచెం అండి, ఇంకొంచెం.
వేగాల? ఇది ఎంత బాగా వేగితే మనకి రవ్వ లడ్డు అంత టేస్ట్గా ఉంటుంది.
అవునండి, ఎందుకంటే ఇది పచ్చిగా ఉంటే బాగుండదు.
వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిగతా ప్రాసెస్ చేయాలా, లేకపోతే ఇందులోనే కొబ్బరి కూడా వేస్తున్నారా?
ఇందులోనే కొబ్బరి చక్కెర కూడా వేస్తానండి.
ఆహా.
దీంట్లోనే
కొంతమంది మిక్సీ చేసుకొని వేస్తారు కదా చక్కెర అనేది పౌడర్ లాగా.
పౌడర్ లాగా చేస్తే ఏమవుతుందంటే కొంచెం పాకంలాగా అయిపోయి ఏమవుతుంది అంటే గట్టిగా అవుతుంది, తినేటప్పుడు హార్డ్ అవుతుంది.
అచ్చా అచ్చా, ఓకే ఓకే,
అంటే కొంతమంది ఏం చేస్తారంటే పౌడర్ చేసేయడం వల్ల మంచిగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, అతుకుంటుంది అని అనుకుంటారు.
అదుక్కుంటుంది.
కానీ అది స్టోర్ చేసినాక ఏమవుతుంది అంటే గట్టిగా అయిపోతుంది అది.
అది ఈ ప్రాసెస్ మెయిన్ తెలియక ఒక్కొక్కరు ఇలా వేయించేసి అన్ని ప్లేట్లో తీసుకొని కలిపేస్తూ ఉంటారు.
అవునండి.
కొంచెం పాలతో రౌండ్గా లడ్డూలాగా చేసుకుంటారు.
అవును.
అలా కాకుండా ఈ ప్రాసెస్ చేస్తే కనుక మనకి బాగుంటుంది.
అవునండి. సో ఇది దాదాపు వేగిందండి. దీంట్లోనే మనం చక్కెర వేసుకుందాం. దీంట్లో వేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం లైట్గా షుగర్ అనేది లైట్గా మెల్ట్ అవుతుంది. సో అది మనకి బైండింగ్ లాగా పనిచేస్తుంది, అంటే అంటుకోవడానికి పనిచేస్తుంది.
అచ్చా, ఓ
ప్లస్ మనకు ఆ షుగర్ సిరప్ లాగా మరీ పౌడర్ చేస్తే ఏమవుతుంది అంటే అది మరీ గట్టిగా అయిపోతుంది లడ్డు తినేటప్పుడు, మరీ హార్డ్గా పండ్లకు నొప్పలాగా అవుతుంది.
ఓకే, సరిపోతుందా? ఇంకొంచెం పడుతుందండి?
సరిపోతుందండి.
సరిపోతుంది. ఇలా చేసేటప్పుడు చాలా దగ్గరుండి కలుపుతూ ఉండాలి కదా, ఏమాత్రం పొరపాటున వదిలేసినా అది ఇంకా మాడిపోతుంది.
అవునండి. దీన్ని ఏంటంటే ఇప్పుడు కొంచెం మనకి షుగర్ లైట్గా ఇట్లా మెల్ట్ అయినట్టు అట్లా చేశాక లాస్ట్ కొబ్బరి వేద్దామండి. దీంట్లో
షుగర్ కరిగిపోతుందా మనకి అలానే క్రిస్టల్ లాగా ఉంటుందా అండి ఇందులో?
క్రిస్టల్ లాగానే ఉంటుంది, లైట్గా కరుగుతుంది అన్నట్టు ఈ వేడికి కొంచెం, మరి క్యారమెల్ అంటారు కదా అట్లా కొంచెం అవుతుంది. సో అది మనకి ఏంటంటే బైండింగ్లో మనకి హెల్ప్ అవుతుంది అది.
ఓకే, ఇలా కలిపే ప్రాసెస్ మాత్రం కంటిన్యూగా చేయాలి.
అవునండి, కంటిన్యూస్గా చేయాలి, లేకపోతే కింద ఉరికనే అడుగంటుకుంటుంది. లేకపోతే మళ్ళీ బ్రౌన్గా, మరీ బ్రౌన్ కలర్లో ఎవరికైనా నచ్చితే అలా చేసుకోవచ్చు బ్రౌన్ కలర్లో, లేకపోతే లైట్ బ్రౌన్ కలర్ అయితే బాగుంటుంది కలర్. దీంట్లోనే మనం కొంచెం కొబ్బరి వేసుకుందాం. ఇది ఎండు కొబ్బరి, ఇది డెసికేటెడ్ కోకోనట్ అంటాము, ఇది వేసుకుందామండి.
మార్కెట్లో దొరుకుతుంది మనకి. అది ఎంత క్వాంటిటీ వేస్తున్నారండి?
అవునండి,
హాఫ్ కప్ సరిపోతుందా?
ఇది ఒక హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువ వేసుకుంటున్నాము. ఇది ఇంకా టేస్ట్ బట్టండి, ఎవరికైనా కొబ్బరి ఎక్కువ నచ్చితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, అలా కొంతమందికి నచ్చపోతే మానేసేయచ్చు.
ఓకే. ఓకే,
కొబ్బరి అక్కడక్కడ తాకుతుంటే తింటున్నప్పుడు బాగుంటుంది. మీకు చూడొచ్చు కూడా మీరు, కొబ్బరి వేయగానే కొబ్బరి వాసన ఎలా వస్తుందో ఈ వేడికి.
అవును అవును. పంచదార వేసేసుకున్నాము, కొబ్బరి లాస్ట్లో యాడ్ చేసుకోవాలి.
అవునండి,
ఇక్కడ ఇలాచీ ఫ్లేవర్ రావాలంటే అది పౌడర్ లాగా.
ఇలాచీ పౌడర్ వేసుకుందామండి, పౌడర్ వేసి వేసుకుందాం అది.
ఇప్పుడు మీరు ఏదైతే కోర్స్ చెప్పారో, ఎవరైనా స్టూడెంట్ జాయిన్ అవ్వాలనుకుంటే 3 years course best అంటారా, లేకపోతే 1 year complete అయిపోయే కోర్స్ బెస్టా, లేకపోతే 6 monthsలో కూడా ఒక కోర్స్ ఉందన్నారు కదా?
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కలా అండి.
6 months.
6 months course అనేది ఓన్లీ F&B service.
Okay.
అంటే దాంట్లో ఎలా సర్వీస్ చేయాలి, ఇంకా వైన్స్, బియర్స్ వాటి గురించి నాలెడ్జ్ అట్లా, అంటే బ్యాంక్వెట్ ఆపరేషన్స్ వాటి గురించి చెప్తారు. 1.5 year course ఏమో అది ఓన్లీ కుకింగ్ అనమాట. ఓన్లీ కుకింగ్ పైనే ఇంట్రెస్ట్ ఉంది, వెంటనే జాబ్ కావాలి 1.5 year తర్వాత అనుకునే వాళ్ళు అది చేసుకోవచ్చు.
అచ్చా, ఇంటర్ తర్వాత, 10th తర్వాతే.
10th తర్వాత ఇది.
ఓకే okay.
అవునండి, 10th తర్వాత ఎక్కువ చదువు మీద ఇంట్రెస్ట్ లేదు కానీ కుకింగ్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది అంటే వెంటనే జాబ్ కావాలనుకుంటే అది 1.5 year course చేసుకుంటే వెంటనే జాబ్ వస్తుంది.
ఇంట్రెస్ట్ ఉంది. అవును.
అది 1.5 year తర్వాత.
recruitment కూడా మీరే ఇస్తారా?
అవునండి, మేమే ఇస్తాం.
ఓకే.
ఇంకా 3 years అంటే ఇప్పుడు కొంతమందికి హయ్యర్ స్టడీస్ తర్వాత ఫ్యూచర్లో MBA చేయాలి అది అనుకుంటే, ఫ్యూచర్లో ఎక్కువ ఆప్షన్స్ ఉండాలనుకుంటే కనుక అప్పుడు డిగ్రీ చేసుకోవాలి.
అచ్చా, ఓకే.
లేకపోతే తర్వాత ఇంకా చదువు అంతా ఇంకా మనకు చాలు అనుకుంటేనే 1.5 year చేసుకోవాలి.
ఓ.
లేదు ఇంకా ఫ్యూచర్లో మనం ఏమైనా చదువుకుందాం అనుకుంటే మాత్రం 3 years చేస్తే మనకి ఆప్షన్ ఎప్పుడైనా ఓపెన్ ఉంటుంది ఫ్యూచర్లో.
అయితే ఇప్పుడు 3 years తర్వాత కూడా మాస్టర్స్ ఉంటుందా దీంట్లో కూడాను?
అవునండి, మాస్టర్స్ దీంట్లో కూడా ఉంటుంది. లేకపోతే మనం వేరే MBA అట్లా కూడా చేసుకోవడానికి ఆప్షన్ ఉంది.
చేసుకో. ఓకే ఓకే.
బ్యాంక్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఉంటారు కొంతమంది స్టూడెంట్స్. అలా దేనికైనా మల్టిపుల్ పర్పస్గా పనిచేస్తుంది డిగ్రీ అయితే.
ఓకే.
మా వాళ్ళు ఎంఎన్సీస్లలో కూడా పనిచేస్తారు, ఫెసిలిటీస్ దాంట్లో అలా.
ఓ. ఓకే, ఇప్పుడైతే వేగిపోయింది కదా, తీసేసుకుందామా?
అవునండి, తీసేసుకుందామండి. ఇది ఆల్మోస్ట్ అయిపోయింది, ఆపేసాము.
ఓకే, ఆపేనా?
సో మనం ఒక గిన్నెలో వేసుకుందామండి. మనం దేంట్లో అయితే కలుపుకుంటామో దాంట్లోనే వేసుకుందాం.
ఓకే, ఇప్పుడైతే మనం ఏం చేసుకుంది ఒక బౌల్లో తీసుకున్నాము.
అవునండి,
మళ్ళీ కడాయితో పని ఉందండి.
ఇప్పుడు మనము కాజు కిష్మిష్ని నెయ్యిలో వేయించుకుందామండి.
ఓకే.
సో మనం నెయ్యి ఏదైతే రవ్వలో వేయించేయడంలో వాడతామో అదే నెయ్యి ఇక్కడ ఈ కాజు కిష్మిష్ని వేయించేసి అదే నెయ్యి కూడా అయిపోతుంది, మనకు రోస్ట్ కూడా అయిపోతుంది. నట్స్ అవన్నీ దీంట్లో వేసుకుందాం.
ఓకే.
ఫస్ట్ నెయ్యి వేసుకుందామండి.
నెయ్యి కొంచెం ఎక్కువ పడుతుందా, కొంచెం వేయాలా?
నెయ్యి అనేది జస్ట్ టేస్ట్ సరిపోతుంది.
మన టేస్ట్కి సరిపడా.
2.5 స్పూన్స్ వేసాను నేను.
ఓకే,
ఓకే అండి, మనము వేసేసుకుందాము కాజు.
వేసేసండి. చాలా ఎక్కువే వేసుకున్నాము.
అవునండి,
రవ్వ లడ్డు ప్రాసెస్ ఈజీయే కానీ తెలిసే వే ఉంటే కనుక ఈజీ అవుతుంది, లేకపోతే కనుక అది చుట్టేటప్పుడు మీరు అన్నట్టు విడిపోతూ ఉంటుంది.
అవును అవును
కొన్నిసార్లు పంచదార టేస్ట్ సరిపోక మెయిన్ క్వాంటిటీ తెలియక కూడా ఫెయిల్ అవుతూ ఉంటారు.
అవును. కొందరు ఏంటంటే చక్కెర పానకంలాగా వేసి కూడా చేయడం నేను చూసాను.
అవును.
అలా చేస్తే ఏమవుతుందంటే అది మరీ గట్టిగా అయిపోతుంది. అది వెంట వెంటనే తింటే బాగానే ఉంటుంది, కానీ ఒక 6 గంటలు ఒక రోజు తర్వాత అయితే మరీ గట్టిగా అయిపోతుంది.
అచ్చా.
ఇవి లైట్గా వేగాయండి. దీంట్లోనే మనం కిష్మిష్ వేసుకొని రెండు ఒకటేసారి తీసేసుకున్నాము.
ఓకే.
ఈ నట్స్ కూడా ఎవరికి నచ్చినవి వేసుకోవచ్చు దీంట్లో. ఒకవేళ పిస్తా కావాలంటే పిస్తా, బాదం, అలా నట్స్ లేకుండా కూడా చేసుకోవచ్చు అలా.
అవును, ఉండాలండి. డ్రై ఫ్రూట్స్ ఉంటేనే ఏ లడ్డూకైనా టేస్ట్ వస్తుంది.
అవును,
ఇప్పుడు మన ఇన్స్టిట్యూట్ టైమింగ్స్ ఎట్లా ఉంటాయండి? ఒక్కొక్క కోర్స్కి ఒక్కొక్క టైమింగ్ ఉంటుందా ఎలా?
అలా లేదండి. అన్నీ ఏ కోర్స్ అయినా కానీ పొద్దున 9 గంటలకి మాది స్టార్ట్ అవుతుంది క్లాసు, సాయంత్రం 5 గంటలకు అయిపోతుంది.
ఓకే. ప్రాక్టికల్స్ ఏ టైంలో స్టార్ట్ అవుతుంది?
పొద్దున 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మాది ప్రాక్టికల్స్ ఉంటాయి. 1 to 2 lunch ఉంటుంది.
ఓకే.
మధ్యాహ్నం 2 to 5 అనేది థియరీ క్లాసెస్ ఉంటాయి. మన నట్స్ కూడా ఫ్రై అయిపోయాయండి చూడండి మంచిగా.
అవును, ఆపేసేయండి.
మనం ఆఫ్ చేసేసుకుందాం స్టవ్. సో ప్రాక్టికల్లో ఏదైతే చేస్తారో, అంటే ఇప్పుడు కిచెన్లో ప్రాక్టికల్ అయ్యే వాళ్ళు కిచెన్లోనే తింటారు. కిచెన్లో ప్రాక్టికల్ లేని వాళ్ళు వేరే కిచెన్ నుంచి వాళ్ళకి ఫుడ్ వస్తుంది, అక్కడ తింటారు అనమాట.
ఓ అచ్చా.
సో 9 గంటలకు స్టార్ట్ చేస్తే 12, 12:30 వరకు వాళ్ళది అయిపోతుంది. సో లంచ్ టైం వరకు వాళ్ళ ఫుడ్ రెడీ అయిపోతుంది. అంటే రోజు ఏ ప్రాక్టికల్ ఉంటే అలా, అదే వాళ్ళ లంచ్ కూడా.
ఓకే.
వాళ్ళు అదే అదే ఏది చేశారో అదే తినాలి ఇంకా ఏ క్లాస్ అయినా కానీ.
అవును. ఓకే, ఇప్పుడు తీసేసుకోవచ్చా?
అవునండి, దీంట్లో వేసేసుకుందాము నెయ్యితో పాటు.
ఓకే, నెయ్యితో పాటు.
ఇప్పుడు ఇంకా మనకి ప్యాన్ తోటి పని లేదండి, పక్కకు పెట్టేసుకుందాము.
ఇప్పుడు గీతో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకున్నాము.
అవునండి, డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాము. సో మీరు చూడొచ్చు మంచిగా.
పొడి పొడిగా వచ్చింది.
అవునండి. సో ఇది దాదాపు రెడీ అయిపోయిందండి. ఇంకా మనం ఏం లేదు, దీంట్లో కొంచెం ఇలాచీ పొడి వేసుకొని ఇంకా ఉండలు కట్టుకోవడం.
ఇలాచీ ఏంటి మిక్సీ చేస్తారా?
అవునండి, మిక్సీ చేసుకుందాం. ఇలాచీ పొడి కొంచెం ఇలాచీ వేసుకొని కొంచెం చక్కెర వేసుకుందామండి దీంట్లో, పంచదార.
ఓకే.
అట్లయితే మరీ పొడి కూడా అవసరం లేదు, కొంచెం ఇలాచీ కనిపించేలా ఉంటే కూడా బాగుంటుంది. మధ్యలో మధ్యలో కొంచెం గ్రీన్ కలర్గా అట్లా బాగుంటుంది.
అయిపోయిందండి.
ఇలాచి పొడి కూడా.
ఇలాచీ పొడి రెడీ అయిపోయింది.
ఎస్.
ఇలా ఉంటే ఏంటంటే కొంచెం గ్రీన్ గ్రీన్గా బాగా కనిపిస్తుంది. సో అందుకని నేను మొత్తం పొడి చేయలేదు దీన్ని. సో ఇది ఫ్రెష్గా చేసి పెట్టుకుంటే కనుక మంచి వాసన వస్తుంది.
ఇలాచి వస్తుంది సార్.
పాలు,
ఓకే, ఇప్పుడు ఇలాచి పొడి వేసుకున్నారు కదా, పాలు ఏమైనా కావాలండి?
అవునండి పాలు కావాలి. నెక్స్ట్ దీంట్లో ఏంటంటే పాలు వేసుకొని ఇంకా ఉండలు చుట్టేయడమే అంతే.
ఓకే, స్టవ్ ఆన్ చేస్తారా? పాలు కొంచెం వేడి చేయాలి కదా.
అవునండి, మరీ వేడి ఎక్కువ వేడి ఉండొద్దు, జస్ట్ గోరువెచ్చలా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేడి అవసరం లేదు.
ఓకే.
సో దీన్ని ఒకసారి కలుపుకుందామండి, ఎందుకంటే ఇప్పుడే ఇలాచీ పొడి వేసాం కదా, మన కాజు కిష్మిష్ ఇలాచీ పొడి అంత సమానంగా కలిసేలా ఒకసారి కలుపుకున్నాక కొంచెం కొంచెంగా పాలు పోసుకొని దీంట్లో ఒక సైడ్ నుంచి మనం ఇంకా లడ్డూలాగా చుట్టుకోవాలి.
తొందరగానే అయిపోతుంది, కాకపోతే కరెక్ట్ ప్రాసెస్లో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
అవునండి అవునండి. సో మీరు చూడవచ్చు ఇప్పుడు ఎట్లా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అంటే కొంచెం లైట్గా అంటుకుంటుంది. ఇప్పుడు ఆ నెయ్యి కొంచెం చక్కెర వేయించినట్టు చేస్తే చక్కెర లైట్గా అది కరిగినట్టు మంచిగా ఉంటుంది అన్నమాట. సో మన పాలు కూడా వేడైపోయాయండి.
అయిపోతాయా?
చాలు, చాలండి, ఎక్కువ వేడి అవసరం లేదు, కొంచెం వేడైతే చాలు.
సరిపోతుందా? ఓకే.
మన పాలు వేడైపోయాయి.
పాలు.
సో మనం కొంచెం కొంచెంగా పోసుకొని, ఒకటేసారి మొత్తం కాకుండా కొంచెం కొంచెంగా పోసుకొని మనం లడ్డూలు చేసుకుందాం. కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం స్పూన్ తోటి కలుపుకొని, ఎందుకంటే ఈ రవ్వ కూడా వేడిగా ఉంది, పాలు కూడా లైట్గా వేడిగా ఉన్నాయి, మరి అందుకే అవసరమే ఎక్కువ వేడి అవసరం లేదని చెప్పాను. సో కొంచెం ఇలా కలుపుకొని, చెయ్యి కాలుతుంది అనిపిస్తే కొంతసేపు రవ్వని చల్లగా దాకా ఉంచి అప్పుడు పాలు పోసుకుంటే కొంచెం వేడి అనేది తగ్గుతుంది. ఇప్పుడు ఎందుకంటే ఇది పాలు వేడిగా ఉన్నాయి, ఈ రవ్వ వేడిగా ఉంది.
అవును.
సో మేనేజ్ చేసుకునే వాళ్ళు అయితే ఇలా చేసుకోవచ్చు. ఇలా చేతిలోకి తీసుకొని అన్నీ సమానంగా వచ్చేలాగా ఇలా,
చాలా ఈజీగా <laughs> వచ్చిందండి లడ్డు.
ఎంత అంటే ఒక లడ్డు ఒక 30-40 గ్రాములు ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది. అంటే మనం చేస్తుంటే మన చెయ్యి కూడా తెలిసిపోతుంది మంచిగా. మీరు చూడొచ్చు ఇప్పుడు లడ్డూకి మంచిగా నట్స్, ఈ ఇలాచీ ఏదైతే గ్రీన్ గ్రీన్ కలర్ అక్కడక్కడ చూడడానికి అలా బాగుంది.
అన్నీ వచ్చాయి. అవును.
సో ఇంత సింపుల్ అండి. ఇది ఒక గంట సేపు అలా వదిలేసామంటే కొంచెం గట్టి పడుతుంది.
<laughs> ఓకే.
ఊడిపోవడం ఇప్పుడు కూడా ఏం ఊడిపోదు, కానీ కొంచెం ఒక గంట సేపు మనం ఇంకా దీన్ని స్టోర్ చేసుకోవచ్చు.
అవును.
సో ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది అసలు ఊడిపోవడం అంటూ ఏముండదు. ప్లస్ ఇది ఒక 2 గంటలు కనుక మనము ఆరనిస్తే ఇది ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకొని ఒక వారం రోజుల దాకా ఇది పాడు కాకుండా ఉంటుంది.
బయటే ఉంటుంది కదా, ఫ్రిడ్జ్ అవసరం లేదు.
ఫ్రిడ్జ్ అవసరం లేదండి, బయటనే ఉంటుంది. ఇది వారం వరకు ఈజీగా ఉంటుంది పాడు కాకుండా. అంతే అండి, ఇది చాలా ఈజీ స్వీట్.
ఈజీ. అవును,
అంటే కొంతమంది ఇప్పుడు ఇది కూడా చాలామంది బయట కొనుక్కుంటున్నారు.
ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కాబట్టి వినాయక చవితికి నైవేద్యంగా కూడా చాలా బాగుంటుంది.
అవునండి, అవును అవును,
యాక్చువల్గా తొందరగా అయిపోయే మంచి నైవేద్యం లాగా.
తొందరగా అయిపోతుంది. దీనికి ఎక్కువ సమయం కూడా పట్టదు, అసలు అరగంట చాలు. అన్నీ రెడీ పెట్టుకున్నామంటే మనం అరగంట కూడా పట్టదు.
మీరు చుడుతూ ఉంటే అరోమా చాలా చాలా బాగా వస్తుంది.
అవునండి,
కావాలనుకుంటే ఇంకాస్త నెయ్యి కూడా కొంతమంది వేడి చేసి వేస్తూ ఉంటారు.
అవును. నెయ్యి కూడా ఇప్పుడైనా కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. అంటే మనకు చేస్తున్నప్పుడు అరే నెయ్యి స్మెల్ లేదు మనకి అని అనిపిస్తే కనుక ఇంకొంచెం పైనుంచి వేసుకోవచ్చు. పాలు మాత్రం మరీ ఎక్కువ వేయొద్దు.
అవును, చూసుకుంటూ వేసుకోవాలి.
ఇంకా కొంతమంది అయితే మరీ వాళ్ళకి చేయడం కొంతమంది అటు ఇటు అయిపోయి కొంచెం లూజ్ అయిపోతూ ఉంటుంది అవునా. ఇంకా అప్పుడైతే ఇంకా దాన్ని సీరాలాగా చేసుకోవాల్సిందే అంతే, లేకపోతే రవ్వ కేసరి లాగా.
<laughs> అవును, స్వీట్ లాగా తినాలి.
సో పాలు కొంచెం చూసుకొని వేయాలి.
అసలు చెప్పాలంటే రవ్వతో చాలా ఐటమ్స్ తయారు చేసుకోవచ్చు కదా.
అవునండి,
ఇంచుమించు ఒక 10-20 స్వీట్ ఐటమ్స్ రెడీ అవుతాయి రవ్వతో.
అవును
ఓకే, మరి రవ్వ లడ్డు రెడీ అయిపోయిందా సార్?
అవునండి, మన రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. మంచిగా కలర్ఫుల్గా నట్స్ అన్నీ కనిపించేలాగా మంచిగా మనకి ఇలాచీ కూడా కనిపిస్తుంది అక్కడక్కడ గ్రీన్గా. అందుకోసమే నేను ఏంటంటే అది మొత్తం పొడిలా కాకుండా కొంచెం అలా ఉంచాను. సో మంచి కలర్ఫుల్గా ఉంది.
అవును,
ఇది ఒక గంట సేపు ఆరనిస్తే ఇంకా బాగుంటుంది.
ఇంకా బాగుంటుంది
మీరు ఇది టేస్ట్ చేసి మన ప్రేక్షకులకు చెప్పండి.
తప్పకుండా అండి. సో చూసారు కదా సార్ మనకి ఈజీ వేలో రవ్వ లడ్డు తయారు చేసి చూపించేశారు. చాలా మందికి తెలుసు, కొంతమందికి అయితే తెలీదు. కాకపోతే లడ్డు చుట్టుకునే విధానంలో ఒక ఏదైతే ప్రాసెస్ ఉంటుందో ఆ ప్రాసెస్ క్లియర్గా తెలుసుకుంటే రవ్వ లడ్డు ఈజీగానే రెడీ అయిపోతుంది. మీకోసం అసలు ఆలస్యం చేయకుండా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తా. వావ్, నట్స్ అన్నీ వేసుకున్నాం కాబట్టి ఒక్కొక్క రవ్వ లడ్డుకు చాలా నట్సే వస్తున్నాయి. ఇలాచీ ఫ్లేవర్, అబ్బా తింటుంటే మై మర్చిపోవచ్చు, అంత టేస్టీగా ఉంది. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో ఎంతో టేస్టీగా రెడీ అయిన రవ్వ లడ్డును మీరు మాత్రం మిస్ చేసుకోకుండా ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసేసేయండి. వావ్ సార్, నిజంగా సింపుల్ ప్రాసెస్లో ఎంత మధురంగా ఉంది అంటే చెప్పలేను, మాటల్లో వర్ణించలేను. టేస్ట్ చేస్తుంటే ఆ మధురం ఇంకా అట్లానే తినాలనిపిస్తుంది. సూపర్. మరి మా కోసం, మా వ్యూవర్స్ కోసం ఇంత టేస్టీ రెసిపీ, మంచి రవ్వ లడ్డు నేర్పించినందుకు thank you so much అండి.
Thank you అండి.
Thank you.